Hi friends, Babu Mery telugu channelకి welcome. ఈరోజు లంచ్ ఏందో చూద్దాము మా ఇంట్లోన. రండి చూద్దాం రండి. ఇదిగోండి పలావు. అగో యాక్చువల్ ఈరోజు మధ్యాహ్నం అండి వేడి వేడి పలావు మటన్ చేసింది. నైట్కి అదే ఉంచేసిందండి. ఇది చూడండి గోంగూర పెట్టి మటన్ చేసిందండి. అలాగే ఉల్లిగడ్డ అండి. ఇంకో చపాతి చూడండి. ఈ చపాతీలు మాడిపోయినా ఎందుకు అనుకుంటున్నారా? మధ్యాహ్నము అదే పలావ్ రైస్ పెట్టినావు చపాతి చేయమనే దానికి కోపం మీద తక్క తక్క తిక్కేసి మార్చేసి మకాన పెట్టేసిందండి. దయచేసి ఒక చిన్న రిక్వెస్ట్ చేస్తున్నానండి, ఏమనుకోద్దండి. నా ఛానల్ మీరు లైక్ చేయకపోయినా పర్లేదు, సబ్స్క్రైబ్ చేయకపోయినా పర్లేదు, నేను ఏమనుకోను. కానీ దయచేసి బాబు మా మా భార్యది లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. లేదంటే లేదు నా ఛానల్ ఎవరు లైక్ చేయడం లేదు, వీడియో చూస్తున్నారు సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదని ఒకటే నసనండి. ఎంతమందికి అయితే మ్యారేజ్ అయ్యే వాళ్ళు బా మీ భార్యలకి ఏదైనా కానీ అనకేం జరగలేదనుకో, వాళ్ళు ఇంక అత్తమానం భర్తని అంటూనే ఉంటారు. చూడండి నాకు అది కాలేదు అది కాలేదు, అది వినలేక హెడ్ఏకే వచ్చేస్తుంది, ఇసుకొచ్చి లేసిపోతే అదొక బాధ అండి. దానికనే ఎంతమంది బ్రో మ్యారేజ్ చేసుకొని మీ భార్యలు కూడా ఇలాగ మీరు కూడా అనుభవిస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మనకు మనమే సబ్స్క్రైబ్ చేయకపోతే ఇంకెవరు సబ్స్క్రైబ్ చేస్తారండి. దయచేసి మన ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ బాయ్, ఉంటాను.